Hi everyone, welcome to TejaGopi YouTube channel. ఇదైతే నేను కార్తీక పౌర్ణమి రోజు ఈవినింగ్ నైట్ చేస్తాం కదా పూజ, అప్పుడు చేసిన వీడియో ఇది. యాక్చువల్గా ఇట్లా సేమ్ కార్తీక పౌర్ణమి రోజు పూజ ఎలా చేశాను అనేది ఈ వీడియోలో ఉంటుంది. సేమ్ ఇట్లానే మనం ఆ రోజు కుదరని వాళ్ళు ఉంటారు కదా, సో పీరియడ్స్ వచ్చి కానీ ఏదన్నా ఇబ్బంది వల్ల చేయకపోతే సేమ్ ప్రాసెస్. సో ఎప్పుడెప్పుడు చేయాలి, లేకపోతే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ దీపం అనేది వెలిగించాలా, ఎప్పుడు వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. ఫస్ట్ మనం కార్తీక పౌర్ణమి రోజు మనం పూజ ఎలా చేసామనే దాని గురించి మాట్లాడుకుందాం. యాక్చువల్గా ఇదేంటంటే మనం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉప-, ఉపవాసం ఉండి సాయంత్రం పూట మన తులసి చెట్టు దగ్గర కానీ లేకపోతే ఇంటి బయట కానీ ఇలా పూజ అనేది చేస్తారు. యాక్చువల్గా నేను ప్రతి ఇయర్ అయితే చక్కగా కిందే పెట్టేసి చేసేస్తాను. ఒక దేవుడి పటం అయితే పెట్టేదాన్ని కాదు. ఈ ఇయర్ అయితే దేవుడి పటం కూడా పెట్టుకొని అయితే పూజ అయితే చేశాను. మీరు కూడా ఇది సేమ్ ప్రాసెస్ తులసి చెట్టు ముందైనా చేయొచ్చు. మళ్ళీ మనం గుడి దగ్గరికి వెళ్తాం కదా, అప్పుడైనా సేమ్ ప్రాసెసే చేస్తే సరిపోతుంది. మనం ఏం పూజ చేసినా కానీ ఫస్ట్ వినాయకుడిని అయితే పూజించాలి, ఏం విఘ్నాలు రాకుండా అవ్వాలి అని చెప్పేసి. అయితే ఏంటంటే ఫస్ట్ మనం పసుపుతో గణపతి చేసుకొని ఫస్ట్ గణపతికి అయితే పూజ చేసుకుంటాము. గణపతి పూజ చేసిన తర్వాత మనమైతే నెక్స్ట్ ఏం పూజ చేయాలనుకుంటున్నామో ఆ పూజ అయితే చేస్తాము. కార్తీక మాసంలో అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగిస్తాము. మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది మన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వెలిగించాలా, ఎంతమంది ఉంటే అన్ని ఒత్తులు అనేది వెలిగించాలా అని చాలా మందికి డౌట్ వస్తుంది. యాక్చువల్గా ఏంటంటే నాకు తెలిసింది, మా అమ్మ నాకు నేర్పింది ఏంటంటే మన ఇంట్లో ఎంతమంది ఉంటే ఈచ్ వన్కి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది వెలిగించాలి. లేదు మేము అలా వెలిగించము, మాకు ఫస్ట్ నుంచి అలా పద్ధతి లేదంటే ఒక్క మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించినా కానీ ఇంటి మొత్తానికి సరిపోతుంది అన్నట్లు చేస్తారు. మళ్ళీ ఏంటంటే కార్తీక మాసంలో ఉసిరి దీపాలు వెలిగించినా కానీ చాలా మంచిది. అవి ఒకటే వెలిగించాలా లేకపోతే ఇన్ని వెలిగించాలా అని ఏం లేదు, మీ ఇష్టం, ఎన్ని వెలిగించినా మంచిదే. కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచి జరుగుతుంది. మళ్ళీ పిండి దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారు. అవును, పిండి దీపాలు వెలిగించినా చాలా మంచిది. ఈ దీపాలు అనేది ఇంటి యజమాని వెలిగిస్తే చాలా మంచి జరుగుతుందని చెప్తారు కాబట్టి నేను మా హస్బెండ్తోనే దీపాలు అయితే వెలిగిస్తున్నాను. మళ్ళీ చాలా మందికి డౌట్ వస్తుంది, మా హస్బెండ్ పూజ చేయరండి, మా హస్బెండ్ గుడికి రమ్మన్నా రారండి, మరేం చేయాలి అంటే, ఒకవేళ ఆయన వస్తాను అంటే ఓకే, లేదు అంటే మీరు మొత్తం పూజ చేసేసుకున్నా సరిపోతుంది, ఏం కాదు.
కార్తీక మాసంలో మెయిన్గా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎప్పుడు వెలిగించాలి అంటే సోమవారాలు ఉంటాయి కదా, ఆ సోమవారం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు వెలిగిస్తారు. ఒకవేళ కుదరని వాళ్ళు ఏకాదశి కానీ, మళ్ళీ సంకష్టహార చతుర్థి వస్తుంది, ఏదైనా స్పెషల్ తిథులు ఉంటాయి కదా, అవి ఉన్నప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించినా సరిపోతుంది, అంతా మంచే జరుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు మీకు కుదరలేదు అనుకుంటే, సమ్ పీరియడ్స్ ఏమైనా వచ్చి అసలు కుదరకపోతే సోమవారం వస్తుంది కదా, ఆ రోజైనా కానీ చక్కగా మీరు టెంపుల్కి వెళ్ళేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే సరిపోతుంది. సేమ్ నేను ఇప్పుడు చూపిస్తున్న ప్రాసెసే ఫాలో అయితే సరిపోతుంది. అసలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది ఎక్కడ వెలిగించాలి అంటే మనం శివాలయంలో వెలిగిస్తే సరిపోతుంది. శివాలయంలో ఏ ప్రాంగణం, శివాలయ ప్రాంగణంలో ఎక్కడ వెలిగించినా కానీ సరిపోతుంది. లేదు మాకు గుడికి వెళ్ళటం కుదరలేదు అంటే మీ ఇంటి దగ్గరే ఉన్న తులసి కోట ఉంటుంది కదా, ఆ తులసి చెట్టు దగ్గరైనా కానీ ఇలా త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగిస్తే సరిపోతుంది. మాకు అది లేదు అంటే మీ పూజా మందిరంలో కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది వెలిగించవచ్చు. విష్ణు ఆలయంలో కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది వెలిగించవచ్చు. ఓన్లీ శివాలయము, విష్ణు టెంపుల్ అనే కాదు, ఏ టెంపుల్లో అయినా మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది వెలిగించవచ్చు. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే ఉపవాసం ఉండాలా, ఉపవాసం ఉండే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలా అని చాలా మందికి డౌట్ వస్తుంది. ఎస్, అవును. ఏంటంటే ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఫాస్టింగ్ ఉండి చక్కగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే చాలా మంచిదని చెప్పి చెప్తూ ఉంటారు. లేదు ఒకవేళ మేము ఉండలేము అనుకుంటే ఓకే, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేసేసి ఫాస్టింగ్ ఉండకుండా ఉండండి, కానీ ఉపవాసం ఉంటే ఇంకా మంచి జరుగుతుందని చెప్పి మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. కార్తీక మాసం అంటే వన్ మంత్ మొత్తం ఏ రోజు నువ్వు దీపం వెలిగించుకున్నా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించినా కానీ మంచే జరుగుతుంది. పట్టి కాకపోతే ఏంటంటే కొన్ని పర్టికులర్ స్పెషల్ డేస్ ఉంటాయి కాబట్టి ఆ రోజు వెలిగిస్తే ఇంకా మంచి జరుగుతుందని చెప్పి చెప్తూ ఉంటారు. ఒకవేళ కుదరిన వాళ్ళు ఈ ఈ వన్ మంత్లో ఏ రోజు వెలిగించినా మంచే జరుగుతుంది. శివుడు ఏంటంటే అభిషేక ప్రియుడు. సో ఏంటంటే శివుడికి ఎక్కువ అభిషేకం చేయిస్తే చాలా మంచిది. దీపం వెలిగించేటప్పుడు ఏమైనా చదవాలా, లేకపోతే ఈ పూజ చేసేటప్పుడు ఏమైనా చదవాలా అని చెప్పి చాలా మందికి అనుకుంటారు. మనం దీపం వెలిగించేటప్పుడు ఓం నమః శివాయ అనుకున్నా సరిపోతుంది. ఏవో పెద్ద పెద్ద మంత్రాలు లేకపోతే ఏవో చదవాల్సిన అవసరం అయితే లేవు. ఓం నమః శివాయ అనుకున్నా సరిపోతుంది. ఓకే, మేము చదవాలనుకున్న వాళ్ళు ఏంటంటే అష్టోత్తరం చదువుకుంటే సరిపోతుంది. శివుడికి సంబంధించిన లింగాష్టకం కానీ, బిల్వాష్టకం కానీ, శివ పంచాక్షర స్తోత్రం కానీ అలా శివుడికి సంబంధించిన చాలా ఉంటవి, అవన్నీ చదువుకున్నా సరిపోతుంది. కాలభైరవ అష్టకం చదువుకున్నా మంచిదే జరుగుతుంది. మనకి అమ్మవారికి సంబంధించినవి అయితే కనకధార స్తోత్రం కానీ, మహాలక్ష్మి అష్టకం కానీ అలా ఉంటాయి కదా, అవన్నీ చదువుకున్నా సరిపోతుంది. ఇవన్నీ మేము చదవలేము అనుకుంటే ఓం నమః శివాయ అని అనుకున్నా సరిపోతుంది.
కార్తీక పౌర్ణమి రోజు మిస్ అయిన వాళ్ళు మూడు వందల అరవై ఒత్తులు వెలిగించలేకపోయినట్లయితే చక్కగా మా సోమవారం వస్తుంది కదా, సోమవారం అయితే ఇలా పూజ అయితే చేసుకోండి, అంతా మంచే జరుగుతుంది. మళ్ళీ శనివారం రోజు అంటే రేపే సంకష్టహార చతుర్థి కూడా మనం గణపతికి అయితే పూజ చేస్తాం కదా, రేపు ఎలానూ ఫాస్టింగ్ ఉంటాం కాబట్టి రేపు కూడా ఇలా దీపాలు వెలిగించుకున్నా చాలా మంచిది. మ్యాక్సిమం అన్నీ కవర్ చేశాననే అనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి అయితే సింపుల్గా చెప్పేస్తాను. ఫస్ట్ మనం గణపతికి అయితే పూజ చేసుకోవాలి. ఏ పూజ చేసినా కానీ గణపతికి పూజ చేసిన తర్వాత ఈ శివుడికి అనేది మనమైతే పూజ అయితే చేసుకోవాలి. ఫస్ట్ మనం ఒక ముగ్గేసేసుకొని దానిలో పసుపు కుంకుమ వేసేసి దాని మీద అయితే మనం ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించుకోవాలి. ఉసిరి దీపాలు కానీ పిండి దీపాలు కానీ ఏవైనా వెలిగించుకోవచ్చు. ఒకటే వెలిగించాలి, ఎన్ని వెలిగించాలని అయితే లేదు, మీకు ఎన్ని ఇష్టం అనుకుంటే అన్ని వెలిగించండి, సరిపోతుంది. ఇన్నే దీపాలు పెట్టాలని అయితే కూడా రిస్ట్రిక్షన్స్ అయితే ఏం లేవు. కార్తీక మాసంలో మీరు ఎన్ని దీపాలు పెడితే అన్ని అంత పుణ్యం అయితే వస్తుంది. కాబట్టి మీకు ఎన్ని దీపాలు పెట్టాలనుకుంటే అన్ని దీపాలు అయితే వెలిగించండి. ఉపవాసం ఉండాలనుకుంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండిన తర్వాత సాయంత్రం దీపాలు వెలిగించిన తర్వాత తినండి. అలా ఉపవాసం ఉన్న రోజు అంటే ఏంటంటే మధ్యాహ్నం కూడా నిద్రపోకుండా ఉండాలి. సాయంత్రం దాకా నిద్రపోకుండా సాయంత్రం మొత్తం పూజ అయిపోయిన తర్వాత మీరు తినేసిన తర్వాత పడుకోవచ్చు. నేనైతే ప్రతి ఇయర్ కార్తీక పౌర్ణమి రోజు అయితే కంపల్సరీ ఉపవాసం అయితే ఉంటాను. చక్కగా ఉదయం పూట అయితే గుడికి వెళ్ళేసి దీపాలు అయితే పెట్టేసి చక్కగా సాయంత్రం అయితే నేనైతే ఇంటి దగ్గరే పూజ చేసుకుంటాను. అంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండిన తర్వాత సాయంత్రం ఇట్లా ఇంటి బయట అనేది నేను ఇలా అయితే పూజ చేస్తాను. ఇంకా మామూలుగా ఇలా దీపాలు అయితే పెట్టేసుకోవచ్చు. మా ఇంట్లో తులసి చెట్టు లేదు కాబట్టి నేను ఇలా దేవుడి పటం పెట్టుకొని అయితే ఇంకా బయట అయితే ఇలా పూజ అయితే చేసేసాను. చక్కగా ప్రసాదాలు అయితే పొంగలి, పులిహోర, వడపప్పు, పానకం, ఫ్రూట్ ఐదు రకాలైతే చేసుకున్నాను. కంటిన్యూగా వీడియో అయితే పెడుతున్నాను, చూసేయండి. ఇంకా ఈరోజు ఉపవాసం కాబట్టి నేనైతే చక్కగా ఫుడ్ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసేసాను. నాకు ఇలా చేస్తే అయితే నాకు చిన్నప్పుడు అయితే మా అమ్మ కూడా అంతే, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండిన తర్వాత సాయంత్రం గుడికెళ్ళి దీపాలు వెలిగించేసి ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత అందరం కలిసి కూర్చొని తినేవాళ్ళం. నాకైతే ఆ ఫీల్ అనిపించింది. ఆ డే అయితే కంపల్సరీ నాకైతే ఆ డేస్ గుర్తొచ్చాయి. నాకు నేను సో బ్లెస్గా ఫీల్ అవుతున్నాను ఈ పూజ చేసుకున్నందుకైతే. మీరు కూడా కంపల్సరీ ఇలా పూజ అయితే చేసుకోండి. మీరు కార్తీక పౌర్ణమి మిస్ అయినట్లయితే సోమవారం కానీ, ఇంకా కార్తీక మాసం ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంది కాబట్టి ఈ ఫిఫ్టీన్ డేస్లో ఏ రోజు చేసుకున్నా మంచిగా జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching everyone.